Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజైతే క్యాలీఫ్లవర్ అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పెద్ద పెద్ద పీసెస్లో అయితే నేను కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసి అందులో ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి నీళ్ళు అయితే మరగబెడదాం. ఎందుకంటే క్యాలీఫ్లవర్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కాబట్టి వేడి నీళ్ళలో ఒక్కసారి కడిగేసుకుంటే అందులో ఉన్న పురుగులు చనిపోతాయి. చూస్తున్నారు కదా, నేను ఇందులో వాటర్ వేసేసి ఒక 2 మినిట్స్ లేదా 5 మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత మరొకసారి వాష్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక 5 మినిట్స్ ఉంచితే ఆ లోపల ఉన్న పురుగులు కానీ ఏదన్నా మట్టి ఉంటే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత క్లీన్గా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఈ గ్రేవీ కోసం ఇక్కడ టమాటాలు అయితే 2 పెద్ద టమాటాలు కట్ చేసుకున్నాను. దాంతోపాటు కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొద్దిగా వెల్లుల్లి, మీకు ఇక్కడ ఇష్టం ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చు. అవైతే మిక్సీ పట్టేసుకున్నాను. 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా జాలీలో వేసేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత అందులో కొద్దిగా పసుపు, కారం, శనగపిండి. శనగపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి వేసుకోవచ్చు, లేదా మైదా పిండి కూడా వేసుకోవచ్చు. అంటే 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. రెసిపీ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రై కాదంటే షాలో ఫ్రైనే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనము క్యాలీఫ్లవర్లో మంచిగా కలిపేసుకున్నాం కదా ఉప్పు కారం, అవి ఇందులో వేసేసి ఒక 2 నుంచి 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకుందాము. చాలా సింపుల్ అండి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు క్యాలీఫ్లవర్ మంచిగా క్రంచీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఉడికిపోతాయి కూడా క్రంచీతో పాటు. ఈ విధంగా మనం ఒక్కసారి ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారండి, కొద్దిగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను, దాంతోపాటు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి రెసిపీస్ కోసం. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇక నేను నాన్ స్టిక్ ప్యాన్ పెట్టలేదండి, అందుకే అంత మాడిపోయినట్టుగా అయిపోయింది. మీరు నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేయండి. అందులో నేను కొద్దిగా ఆయిల్ వేసేసాను. తర్వాత జీలకర్ర, ఆవాలు 1 టేబుల్ స్పూన్ చొప్పున వేసుకున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒకటి. ఎక్కువ మసాలాలు ఏం అవసరం లేదండి. మసాలాలతో ఈ కర్రీ చేయాలంటే నేను ఖచ్చితంగా ఎప్పుడైనా రెసిపీ ఖచ్చితంగా నేను మసాలాలతో ఏ విధంగా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు, కరివేపాకు వేసేసుకున్నాను. ఇక్కడ మనకు ప్యాన్ అంత నాన్ స్టిక్ ప్యాన్ కాదు కాబట్టి కొద్దిగా మాడిపోయినట్టు ఉందని చెప్పి నేను కొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపేసుకున్నాను. కొద్దిగా ఉల్లిపాయలు దగ్గరికి అయిన తర్వాత అప్పుడు మనం కారం వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల కారం, మీరు ఎంత కారం తింటారో అంత వేసేసుకోండి.
దాంతోపాటు కొద్దిగా కర్రీ మసాలా పౌడర్ వేసాను. దాంతోపాటు పసుపు, కొద్దిగా వాటర్, మసాలాలు అంటే మనము వేసుకున్న కారం అవన్నీ కూడా మసాలాలు ఉంటాయి కదా, అవి మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక 2 నుంచి 3 మినిట్స్ మనము మూత పెట్టి ఉడికించుకుందాము. అప్పుడు ఆయిల్ అనేది మంచిగా మీదకి వస్తుంది. ఆ తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, అది ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. చాలా థిక్ గ్రేవీ వస్తుందండి. ఎందుకంటే మనకు క్యాలీఫ్లవర్ కట్ చేయగా మనకు ఎంత క్వాంటిటీ పావు కిలో కూడా రాదండి. అటువంటప్పుడు మనము ఇలా థిక్ గ్రేవీ లాగా చేసుకున్నామని అనుకోండి, ఒక టైంకు సరిపోతుంది. నైట్ టైం కానీ డే టైం కానీ మనకు కర్రీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు కదా, మంచిగా థిక్గా ఉంది. నేను ఉప్పు కారం అన్నీ చూసేసుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా దగ్గరికి అయిపోయింది కదా. ఆ తర్వాత మనము ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఒకవేళ మీరు ఇందులో క్యాలీఫ్లవర్ కాకుండా ఇంకో కొద్దిగా పొటాటోస్ కూడా వేసుకోవాలనుకుంటే సేమ్ పొటాటోస్ కూడా అదే ఆయిల్లో సేమ్ ఉప్పు కారం కలిపిన వాటిలో మీరు కలిపేసుకొని పొటాటోస్ కూడా ఫ్రై చేసుకొని ఇందులో వేసుకోవచ్చు. అప్పుడు మనం గ్రేవీ అనేది ఇంకెక్కువ యాడ్ చేయాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా మగ్గిపోతుంది. ఆ తర్వాత మనం వాటర్ వేసేసుకుందాం. మనకి ఎంత వాటర్ కావాలో, అంటే తిక్కుగా ఉంటే అంత తిక్కుగా ఉన్నా బాగుండదు కదండి. అలా అని చెప్పి పలచగా ఉన్నా బాగుండదు. చూసి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయిపోతుందండి. చాలా సింపుల్ అండి. ఎందుకంటే మనము నార్మల్గా ఫ్రై చేయకుండా క్యాలీఫ్లవర్ వేస్తే తొందరగా ఉడికిపోతుంది. దాంతోపాటు మనకు కర్రీ మొత్తం స్మాష్ లాగా అయిపోతుంది. మనకు తింటామంటే మొత్తం ఉడికిపోయి ఉంటుంది కదా. ఇదైతే ఉడికిపోతుంది, దాంతోపాటు క్రంచీనెస్ కూడా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి ఈసారి. చూస్తున్నారు కదా, ఏం కనబడుతుంది. అంతే అండి, క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching అండి. Thank you so much.